అంగరాయి ఎక్కడ ఉందో అంటావు కదా అమ్మ అంటావు ఎక్కడ ఉంటావు ఇదే కొని ఎంగరలేదు అంటే ఇది దోటవా దానికి కొని పెట్టాలని అనున్నా ఆకే మరి ఎందుకేది ఆ ఎందుకంటా గ్రౌండ్ లోకి ఎక్కడ ఉడనొక్కునా ఆ కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ ధరిస్తే ప్రాణాలు లేదు పెట్టే వాడు వస్తే కూడా గుడ్డే అవకాశం ఉంది లేదా నువ్వే ఏదైనా పర్త్యానం వెళ్ళేదైనా తగ్గే అవకాశం ఉంది కాబట్టి బయట హెల్మెట్ ఇప్పుడు ఇస్తున్నాము హెల్మెట్ ఇస్తున్నాము కాబట్టి దాన్ని ఖచ్చితంగా ధరిస్తావాతావా

వారు సొంతంగా చేస్తా ఉన్నారు ఖచ్చితంగా చెప్తున్నారు కాబట్టి తీసుకోవడం కాదు ఏదో నా ప్రేమ కూడా దగ్గరికి మీరు ఖచ్చితంగా మీరు సొంతంగా తీసుకోండి ఒక వెయ్యి రూపాయలు కూడా వెయ్యి రూపాయలు పెట్టి తీసుకున్నారంటే మంచి హెల్మెట్ అయ్యే ఉండేది మీ ప్రాణాలు దగ్గర రెచ్చగా ఉంటుంది థ్యాంక్ యూ అన్నారు చాలా మంది సెలబ్రిటీల పిల్లలు కూడా ఈ హెల్మెట్ లేకపోవడం వల్ల లేకపోతే ఆ హెల్మెట్ ఊడిపోవటం వల్ల హెల్మెట్ అసలు ధరించకపోవటం వల్ల చాలా సందర్భాల్లో ప్రాణాలు కోల్పోయినాయి చాలా మనం చూసాం ఈ మధ్య కాలంలో మనం చూసాము ఒక సినిమా హీరో సాయి ధరం తేజ్ అతనికి హెల్మెట్ ఉండటం వల్ల మాత్రమే అతను చనిపోకుండా బతుకున్నాడు మీ అందరికీ తెలుసు ఎన్నో చూసారు దానిలో లైవ్ కూడా మనకి సీసీ ఫుటేజ్ లో కూడా వచ్చింది కాబట్టి హెల్మెట్ వాడటం వల్ల మనం కొన్ని కొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చినాయి చాలా మందికి హెల్మెట్ ఉండడం ఉండటం వల్ల లారీ కింద పడ్డప్పుడు కూడా హెల్మెట్ ఉండటంతో ఈ వ్యక్తి తగిలి హెల్మెట్ తోని పక్కకి జరిగినటువంటి ప్రాణం నిలుపుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి కాబట్టి హెల్మెట్ ధరించండి ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించండి ఈ కొద్ది దూరమే అని చెప్పేసి హెల్మెట్ ఉండదు కొంతమందికి కాబట్టి కొద్ది దూరమా ఎక్కువ దూరమా అని కాదు ఇక్కడ మీరు బండి మీద పోయేటప్పుడు ఏ క్షణమైనా జరగవచ్చు ప్రమాదం అనేది కాబట్టి ఏ క్షణమైనా ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు హెల్మెట్ ధరించండి కొంతమంది ఫ్యాషన్ హెల్మెట్ పెట్టుకుంటే మన జుట్టు మన అందం పోద్దనో లేకపోతే జుట్టుడిపోద్దానో లేకపోతే ఇంకా రకరకాల కారణాలతోని హెల్మెట్ ధరించడానికి నిరాకరిస్తున్నారు కానీ హెల్మెట్ ధరిస్తే ప్రాణం నిలబడుతుంది అసలు మీకు ఏది ఉన్నా కూడా ముందు ప్రాణం ఉంటే కదా ఏదైనా కదా కాబట్టి జుట్టు జుట్టు పోతాయి జుట్టుడిపోతాయి లేకపోతే అందం అని రకరకాలుగా మీరు ఈ హెల్మెట్ ధరించడానికి నిరాకరిస్తారు కాబట్టి అందరూ దయచేసి హెల్మెట్ ని వాడండి మీ ప్రాణాలని కాపాడుకోండి థ్యాంక్ యూ